హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే పిల్లలైనా పెద్దలైనా చాలా హెల్దీ రెసిపీ కూడా ఇది. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఆ రెసిపీ కోసం ఫస్ట్ ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకోండి. దానిపైన ఒక టీ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ క్యాప్సికమ్ అది కూడా సన్నగా ఇలా కట్ చేసుకుని వేసుకొని అది కూడా వేసుకు వేయించుకున్నాక దాంట్లో పావు కప్ వరకు చిన్న తురుముకున్న బీన్స్ ముక్కలు అది కూడా వేయించుకున్నాక ఒక టూ మినిట్స్ తర్వాత దాంట్లో క్యాప్స్ క్యాబేజ్ కూడా ఇలా సన్నగా తురుముకొని ఒక పావు కప్ వరకు వేసుకోండి. అలాగే ఒక పావు కప్ వరకు స్వీట్ కార్న్ ముక్కలు ఇవన్నీ వేసుకొని కాస్త దూరగా వేయించుకోవాలి ఇవన్నీ. తర్వాత ఇదంతా వేగాక దాంట్లో క్యారెట్ తురుము కూడా వేసుకొని అలాగే ఒక పావు కప్ వరకు మొలకలు, ఇది ఆప్షనల్ అండి, మీకు దీంట్లో ఏది లేకపోయినా పర్లేదు. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మనకు ఈ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది అంతే. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనకు నేను బటర్ కాస్త తక్కువ వేసాను కాబట్టి అదేం రాకుండా ఉంది వాటర్ అనేవి తర్వాత, కాబట్టి సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక దాంట్లో పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక తర్వాత ఒక టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోండి. దీంట్లో మనము ఒక పెప్పర్ పౌడరే వాడుతున్నాం స్పైసీనెస్ కోసం. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి పెప్పర్ పౌడర్. తర్వాత ఇది జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకోండి. మనకు ఈ మనకు ఈ పచ్చిది పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీరకు వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అంతే అండి. మనకు బాగా ఉడకనవసరం లేదు కూడా ఈ శాండ్విచ్కి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఇది బాగా కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ప్లేట్లో ఒక టూ బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కావాలంటే వైట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, మిల్క్ బ్రెడ్ అయినా. దానికి కాస్త ఇట్లా బటర్ రాసుకోండి. టూ బ్రెడ్స్కి ఇలా బటర్ రాసుకొని మీ దగ్గర టమాటా కెచప్ ఉంటే టమాటా కెచప్తోని ఇలా టూ త్రీ డ్రాప్స్ అట్లా వేసుకొని ఇది బాగా ఒక నైఫ్తోని బాగా రాసుకోండి, స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా టమాటా కెచప్ అనేది. తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఉంది కదండి స్టఫింగ్ కోసం, ఆ కర్రీని ఇలా two to three teaspoons వరకు వేసుకొని ఈవెన్గా బ్రెడ్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మన దగ్గర చీజ్ స్లైస్ ఉంటాయి కదండి, మనకు షాప్లలో దొరుకుతుంటాయి కదా చీజ్ స్లైస్, అదొకటి ఇలా పెట్టుకోండి వీడియోలో చూపించినట్టు. తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఒక నాలుగు వరకు పేర్చుకోండి. తర్వాత రెండు టమాటా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని అది కూడా ఇలా పేర్చుకొని మళ్ళీ ఇంకో బ్రెడ్ స్లైస్ని దానిపైన పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుందండి. మనకి చీజ్ అనేది మెల్ట్ కావడానికి కాల్చుకోవాలి. తర్వాత ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు బటర్ వేసుకొని మనము ప్రిపేర్ చేసుకున్న శాండ్విచ్ని దానిపైన పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఫస్ట్ బటర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్ అంతా. తర్వాత బటర్ ఆ బ్రెడ్ అనేది ప్లేస్ చేసుకొని ఇలా బాగా బ్రెడ్ అంతా కల వీడియోలో చూపించినట్టు ఇలా రాసుకుంటే సరిపోతుంది. మనకు అన్ని వైపులా కాల్చుకోవాలి కాబట్టి ఇలా కాల్చుకోండి. తర్వాత పైన కూడా ఇలా బటర్ రాసుకొని పెట్టుకోండి ముందే. తర్వాత మనకు చీజ్ అనేది మెల్ట్ అవుతుంది. ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలండి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే మన కింది వైపులా రోస్ట్ అయి ఉంటుంది బ్రెడ్. తర్వాత మళ్ళీ పైన పార్ట్ కూడా ఆల్రెడీ బటర్ రాసి ముందే పెట్టుకున్నాం కాబట్టి రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకొని అది కూడా ఒక టూ మినిట్స్ అలా స్టవ్ పైన ఉంచేస్తే అంతే అండి, రెడీ అయిపోతుంది మనకు శాండ్విచ్ అనేది. చీజ్ కూడా మెల్ట్ అయిపోతుంది ఇలా చేయడం వల్ల. అంతే, దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే చాలా హెల్దీ కూడా. దీంట్లో మనము బటర్ చీజ్ వాడాము అంతే అండి, ఆయిల్ కూడా ఏం వాడలే. కొంచెం డైట్ చేసే వాళ్ళకైతే చాలా హెల్దీ అనుకోవచ్చు ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. దీన్ని మీరు కట్టర్తో ఇలా రెండు ముక్కలుగా చేసుకొని తినేస్తే అంతే అండి, వేడివేడిగా చాలా బాగుంటుంది. దీన్ని మీరు టమాటా కెచప్తోనైనా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ వట్టిగా అయినా తినేయచ్చు. ఇంకేంటి, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేయండి. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లోకైనా చేసుకొని తినేయచ్చు. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నాకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి చివర్లో.